హలో ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళా ఒక కొత్త విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. ఏంటి ఆ విషయం అంటే, మనం కనుక మన రిలేషన్లో కానీ మన స్నేహితుల దగ్గర కానీ ఎక్కడైనా ఏ సమయమైనా కానీ ఏ సమయంలోనైనా మనలా కూరలో నుండి కరివేపాకు తీసి పారేసినట్టు మనల కనుక తీసి పారేస్తే, తీసి పారేస్తున్నారా, అటువంటి సిచ్యువేషన్లో మీరు కనుక ఉంటే, అనే సిచ్యువేషన్లో కనుక ఉన్నట్టే ఉంటే మానుకోండి. పడే సిచ్యువేషన్లో ఉంటే కూడా పడకండి. ఈ పడే సిచ్యువేషన్లో మీరు కనుక ఉన్నట్టే ఉంటే ఖచ్చితంగా తప్పు మీదే, మీరు ఏర్పరచుకున్నదే. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అది తప్పు మీ నుండే అయి ఉంటుంది. ఎందుకంటే నిన్ను చులకనగా చేసి మాట్లాడిన పొరపాటు అక్కడ నీదే అయి ఉంటుంది అని గ్రహించుకో. ఖచ్చితంగా గ్రహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. పడే స్వభావం నీలో ఉంది కాబట్టి, అసలు పడే స్వభావం వేరే వ్యక్తి అనడం వల్ల పడే స్వభావం నీలో ఉంది కాబట్టే ఎదుటి వ్యక్తి అనగలుగుతున్నాడు. నువ్వు గనక కరెక్ట్గా ఆ వ్యక్తికి సమాధానం చెప్పగలిగితే, ఒక్కసారి చెప్పి చూడు, వింటాడా వినడా ఒకసారి ట్రై చేసి చూడు. లేదంటే ఎదురు తిరుగు, ఎదురు తిరిగి మాట్లాడు. నిన్ను కనుక చులకన చేసి మాట్లాడుతుంటే ఎదురు తిరుగు, ఫస్ట్ చెప్పి చూడు, వినలేదు అంటే ఎదురు తిరుగు. అప్పుడు వాళ్ళు ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది. అబ్బో ఈ వ్యక్తి తెరువుకు మనం వెళ్ళకూడదు, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని వాళ్లకు మనం కల్పించే విధంగా మనం ఉండగలిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను ఆ విధంగా ఎవడు చూడడు. అర్థమైంది అనుకుంటా? అది ఎదుటి వ్యక్తి అనగలుగుతున్నాడంటే మనంగా ఇచ్చిన అవకాశం అది, అంతేనా కదా? ఖచ్చితంగా ఉంటుంది అది. అంటున్నాడని ఓపిక పడితే ఎంతసేపు ఓపిక పట్టినా అట్లానే అంటూనే ఉంటారు.
పడేవాడు ఉంటే అనటోనికి ఏందండి, నువ్వు ఎక్కడ కలిసినా ఏ విధంగా సిచ్యువేషన్లో ఉన్నా వాడు అనగలుగుతున్నాడంటే నువ్వు పడగలుగుతున్నావనే వాడు అనగలుగుతాడు. నువ్వు ఓ ఫంక్షనే కానీ, ఓ ఫ్రెండ్స్ 10 మందిలో దోస్తు మధ్యలో కానీ నువ్వు కనుక ఆ సమయానికి నువ్వు కనబడకపోతే ఆ కామెంట్లు, ఆ రూమర్సు ఎవరి మీద తీర్చుకోవాలనో తెలియక అరే పలానా వ్యక్తి ఏంటి రాకపోయాని కూడా వెతుకుతారు నీకోసం. ఎందుకంటే వానికి అది స్వభావం ఉన్నది కాబట్టి. ఆడ ఏం మాట్లాడలేడు, ఎవరితోటి మాట్లాడలేడు, ఇంకోని అనలేడు. ఈ అనే వ్యక్తి ఇంకొకరిని అనలేడు. నువ్వు కనుక అక్కడ కనబడకపోతే నిన్ను ఆరా తీయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వానికి పొద్దు పోవడానికి నువ్వు ఉండాలి. నువ్వు ఉన్నట్టే అది ఉంటే వానికి సంతోషం. వాడు నీ మీద అవాకులు చెవాకులు జోకులు రూమర్లు అన్నీ నీ మీద చేయగలుగుతాడు. అర్థమైందా? అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు మీ ఉనికిని మీకు మీరుగా మీ లైఫ్ను అర్ధాంతరంగా ఖరాబ్ చేసుకున్న వారు అవుతారు. అలాంటి వ్యక్తులు కనుక మీ చోట్ల ఎక్కడైనా ఉంటే ఎదురు తిరిగి మాట్లాడండి, ఇంకొకరికి అవకాశం ఇవ్వకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం ఇవ్వకండి. మీ life ప్రశ్నార్థకమవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లు ఎక్కడైనా ఎదుర్కొంటే వెంటనే రిప్లై ఇవ్వండి. వెంటనే మీరు కనుక రిప్లై ఇస్తే ఆ వ్యక్తి అనేది వాడు అక్కడే ఆగుతాడు. నువ్వు ఇవ్వకుంటే నీ మీద చేస్తూనే ఉంటాడు. ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి పూట, ప్రతి కలిసిన ప్రతి చోట నీకు ఆ విధంగానే సిచ్యువేషన్లో నువ్వు అదే కొనసాగుతుంటావు. ఆ కొనసాగిస్తా అంటాడు, నువ్వు కొనసాగుతుంటావు. ఒక్కసారి ఎదురు తిరిగి మంచిగా చెప్పి చూడు, లేదు అంటే ఎదురు తిరిగి చూడు, మూసుకొని కూర్చుంటాడు. అది కనుక చేయగలిగితే ఆ వ్యక్తితోటి నువ్వు పక్కన ఉండగలవు. అలాంటి సిచ్యువేషన్ నువ్వు ఎదుర్కొని నీ దగ్గర ఆ సత్తా ఉంటే ఆ వ్యక్తి దగ్గర నిలబడి ఉండు 10 మందిలా. నువ్వు పడే చోట అదే పడుకుంటా ఉంటా అంటే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అక్కడ ఉండకిగా. ఉండడం వల్ల నువ్వు ఇంకా నష్టపోతావు, విపరీతమైన నష్టం నీకే జరుగుతుంది. నీకనేది అసలు విలువే లేకుండా పోతుంది.
ఓకే, మన మనస్తత్వం మార్చుకోవాలండి. ఇంకొక వాడికి అవకాశం ఇచ్చినట్టే ఇవాళ వాడు అంటాడు, వానితోటి వానికి చేయబుద్ధి అవుతుంది నీ మీద. పక్క పొంటి వాడు కూడా అనడానికి ట్రై చేస్తాడు. ఒకసారి పక్క పొంటి ఉన్నప్పుడు ఏమనుకుంటాడు వీడు, అరే అంటే పడతాడు కదా అని ఇంకోటికి కూడా అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ఇంకోటి ఇంకో చిన్నగా మొదలు పెడతాడు, రేపు ఇంకోటి మొదలు పెడతాడు. అట్లా మొదలుపెట్టి ఒక 3-4 సార్లు వస్తే వాడు కూడా రెండో వాడు కూడా నిన్ను అనడానికి తయారవుతాడు. అర్థమైందా? అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు నువ్వు పక్క పొంటి ఉంచుకోకండి. మన విలువను మనమే చేతులారా చిన్నతనం చేసుకోవాల్సి వస్తుంది. అర్థమైంది అనుకుంటా? ఖచ్చితంగా అర్థం కావాలి. ఎందుకంటే ఎదుటి వ్యక్తితోటి మనము ఇలాంటి చులకన స్వభావాన్ని అవతల వాళ్ళ మీద ప్రదర్శించే వాళ్ళకు కూడా చెప్తున్నా, మనము మన సంతోషం కోసం ఎదుటి వ్యక్తిని డిల్లకి జోకులు వేసేంత వరకు ఈ జోకులు, కానీ ఆ వ్యక్తికి అతనున్న సిచ్యువేషన్ని దిగజార్చుతూ మాట్లాడే అవకాశం నీకు ఎవడిచ్చిండు? అలాంటి అవకాశాన్ని నీ దగ్గర నువ్వు కనుక కొనసాగిస్తుంటే మానుకో, ఇక మీదనైనా మానుకో. అర్థమైందా? నీకు మంచిగానే ఉంటుంది, నువ్వు అనగలుగుతున్నావు, నువ్వు వేస్తూనే ఉంటావు, నువ్వు నవ్వుతూనే ఉంటావు, నీకు సంతోషం లోపల కలుగుతూనే ఉంటుంది. అక్కడ 10 మందిలో నువ్వు వేస్తాను, నీదేందో నువ్వు కాపాడుకుంటున్నావు. కానీ నువ్వు అనడం వల్ల ఇంకొకరికి కోల్పోతాడు అక్కడ గ్రహించుకున్నావు ఎప్పుడైనా? అలాంటి వ్యక్తిత్వాన్ని మానుకోండి. ఇతరుల మీద ఈ విధంగా చేయడం కూడా చేసేవాడికి బాగానే ఉంటుంది, పడేవాడికి చాలా నష్టం జరుగుతుంది అనేది. వాడు ఇంకొకడికి ఎక్కడికి పోయినా కానీ వానికనేటిది విలువ లేకుండా చేయడం జరుగుతుంది మీకు మీరుగా. ఓకే, thank you friends, నమస్కారం.